అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మార్చి 1 నుండి మహిళల ఖాతాలో 3500 రూపాయలు వేసే కొత్త స్కీమ్ని అయితే కనుక ఏపీ ప్రభుత్వం అయితే స్టార్ట్ చేసింది. ముందుగా కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక స్టార్ట్ చేయడం జరిగింది. వెంటనే మీరు అయితే అప్లై చేసుకోండి. ఎక్కువ రోజుల సమయం లేదు అప్లై చేసుకోవడానికి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మార్చి నెల నుండి ఇక ప్రతి నెల కూడా వీళ్ళ అకౌంట్లోకి 3500 రూపాయలు అయితే కనుక వేయబోతున్నారు. ఈ తేదీలోపు అప్లై చేసుకున్న వారికి అవకాశం. ముఖ్యంగా ఇదైతే కనుక విజయనగరం వాసులకి అయితే కనుక ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. విషయం ఏంటని చూస్తే ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నెల 3500 రూపాయలు అయితే పొందవచ్చు. ఎలా అని చూసినట్టయితే కనుక మీరు ఈ విషయం తెలుసుకోవాల్సింది. ఇప్పటికే అర్హత కలిగిన వారి నమోదు ప్రక్రియ కూడా ప్రారంభమైపోయింది. చాలా మంది రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంటున్నారని చెప్తున్నారు. వివరాలు చూస్తే డిగ్రీ పూర్తి చేసిన యువతకైతే కనుక స్టైఫండ్ ఇవ్వబోతున్నారు. అలాగే ఆన్లైన్లో శిక్షణ కూడా ఉంటుంది. దీనికి ఇప్పుడు నమోదు ప్రక్రియ జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం మెప్మా ఆశా సొసైటీ ద్వారా ఈ ప్రక్రియ అయితే కనుక నిర్వహిస్తుంది. మీ ఇంట్లో ఎవరైనా డిగ్రీ పూర్తి చేసిన వారు ఉన్నట్లయితే కనుక వెంటనే ఈ యొక్క అప్రెంటిస్ సెలక్షన్కి అయితే కనుక అప్లై చేసుకోండి. నెలకు 3500 రూపాయలు అయితే స్టైఫండ్ ఇస్తారు ప్రతి నెల. మొత్తం 25,000 మంది అప్రెంటిస్ లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. డ్వాక్రా సంఘాల కుటుంబాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో 2021 తర్వాత ఎవరైనా డిగ్రీ పూర్తి చేస్తుంటే, ఇక్కడ సంవత్సరం చూసుకొని 2021 తర్వాత పూర్తి చేసిన వారు ఎవరైనా ఉన్నా కూడా వెంటనే వీళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. నేషనల్ అప్రెంటిస్ శిక్షణ పథకం ద్వారా ఈ ప్రయోజనం అయితే మీరు పొందవచ్చు. అలాగే మీరు అప్లై చేసుకోవడానికి ఈ నెల చివరి వరకే గడువు ఉంది. అంటే ఈ నెల 28వ తారీఖు వరకే గడువు ఉంది. అంటే ఫిబ్రవరి 28లోగా మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మెప్మా సైట్లో సిఈఓలు అలాగే SLF ఆర్పీల ద్వారా నమోదు చేసుకోవచ్చు. ఆన్లైన్ కోర్సుల గురించి ఈ డీటెయిల్స్ అన్ని మార్చి నుంచి ప్రారంభమవుతాయి. అంటే వచ్చే నెల నుంచి స్టైఫండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అవకాశం ఉన్న వాళ్ళు వెంటనే అయితే అప్లై చేసుకోండి. నాకు చెప్తున్నారు కదా, అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, లేదంటే మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నట్లు అవుతుంది అంటున్నారు. దీనివల్ల మీకు ఏదైనా స్కిల్ కూడా నేర్పిస్తారు, ఉపాధి అవకాశాలు ఎంచుకోవచ్చు. ఇప్పటికే విజయనగరం, పార్వతీపురం సహా పలు జిల్లాల్లో నమోదు ప్రారంభమైందని మెప్మా జిల్లా అధికారులు అయితే జిల్లా మెప్మా అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. సో అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి, లేదా మీకు తెలిసిన వారికి వీడియో షేర్ చేయండి. లైక్ చేసినా కూడా చాలా మందికి మెసేజ్ అయితే వెళ్తుంది. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్, ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.